అందరికీ నమస్కారం. వైసీపీ రాజ్యసభ సభ్యులు రాజీనామా చేయడంతో ఆంధ్రప్రదేశ్ కూటమి పార్టీలకు కలిసి వచ్చిన 3 రాజ్యసభ స్థానాలకు ఎట్టకేలకు అభ్యర్థులను ఎంచుకోవడం, వారు నామినేషన్లు వేయడం జరిగింది. వైసీపీ రాజ్యసభ సభ్యులుగా ఉంటూ రాజీనామా చేసిన వారిలో r Krishnayya, బీదా మస్తాన్ రావు గార్లకు తిరిగి కూటమి పార్టీలు రాజ్యసభ అవకాశం ఇచ్చాయి. ఇంతవరకు బాగానే ఉన్నా 2019లో అధికారం కోల్పోగానే టీడీపీకి బై బై చెప్పి వైసీపీలో చేరి కొన్నాళ్లకు వైసీపీ నుంచి రాజ్యసభకు వెళ్లిన బీదా మస్తాన్ రావు గారు 2024లో తిరిగి టీడీపీ అధికారంలోకి రావడంతో అనూహ్యంగా వైసీపీకి రాజ్యసభకు రాజీనామా చేయడం, మళ్లీ టీడీపీలో చేరడం, తాజాగా టీడీపీ నుంచే మళ్లీ రాజ్యసభకు వెళ్తుండడం చూస్తున్న ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. గత 5 ఏళ్లలో వైసీపీ ధాటికి దీటుగా నిలబడ్డ టీడీపీ నాయకులు ఎవరూ లేరన్నట్టు కష్టకాలంలో పార్టీని విడిచి వెళ్లిన బీదా మస్తాన్ రావు గారిని పార్టీలో చేర్చుకొని మరీ తిరిగి అవకాశం ఇవ్వడం టీడీపీకే చెల్లింది. ఆయన రాజీనామా చేసిన స్థానమే కాబట్టి మళ్లీ ఆయన్నే ఎంపిక చేశాం అని టీడీపీ వారు చెప్పినా, అంతకు మించిన లోగుట్టు చంద్రబాబు గారు బీదా మస్తాన్ రావు గారి మధ్య రహస్య రాజకీయ బంధం ఏదైనా ఉందేమో అనే అనుమానం ప్రజలకు రాకుండా ఉంటుందా? పెద్దల సభగా పేరున్న రాజ్యసభకు పార్టీలతో సంబంధం లేకుండా బీదా మస్తాన్ రావు గారు లాంటి వారు రాజ్యసభకు అలవోకగా వెళ్తుండడం చూస్తుంటే రాజ్యసభ పెద్దల సభ కాదు, పెద్దోళ్ల సభలా మారిందని ప్రజలు భావిస్తున్నారు.